అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలకు డేట్ ఫిక్స్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకుంటూ ఉంటే నో డేటా ఫౌండ్ అని వస్తుందో, అలాగే ఎవరైతే మనకు చెక్ చేస్తూ ఉంటే not in household mapping అని చెప్పి వస్తుందో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక అర్హత ఉండి కూడా నో డేటా ఫౌండ్ అని ఎందుకు వస్తుంది, అర్హత ఉండి కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండి కూడా not in household mapping అని ఎందుకు వస్తుంది, అలాగే అర్హుల జాబితాలో పేర్లు రాకపోతే ఏం చేయాలి, అంటే అర్హత ఉండి కూడా అర్హుల జాబితాలో పేరు రాకపోతే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. అలాగే ఫైనల్ అర్హుల జాబితాను కూడా మరొక 2 రోజుల్లో విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ప్రాథమికంగా 47,77,000 మంది రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా ఈ యొక్క అర్హుల జాబితాలో అర్హత ఉండి కూడా పేరు లేకపోతే రైతులు ఏం చేయాలి అనే సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడేటువంటి వీడియో. దయచేసి మరొక వారం రోజుల్లో ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రైతులకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేస్తే మీరు అర్హుల జాబితాలోకి మళ్ళీ కూడా మీరు రావడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది వీడియో కింద. దయచేసి ఆ విధంగా ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి వీడియో కింద ఉన్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 7,000 రూపాయల విడుదలకు ఆమోదం తెలిపారు. మరి ఇప్పటి వరకు కూడా అంటే రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉంది ఈ డబ్బులను విడుదల చేయడానికి, అయినా కానీ కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఈ డబ్బులు ఇవ్వాలని చెప్పే నిబంధన ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ 20 విడతను విడుదల చేస్తేనే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతాయి. మరి ఎట్టకేలకు ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20వ విడత నిధుల విడుదలకు 2,000 రూపాయల విడుదలకు ఆయన ఆమోదం తెలిపారు. మరి 20 విడత కింద 2,000 రూపాయలతో పాటుగా అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున వస్తాయి. రెండు కలిపి 7,000 రూపాయలు మీకు జమ చేయడానికి ఈ నెల 18వ తారీఖున ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నెల 18వ తారీఖున ప్రతి రైతు ఖాతాకు అంటే ప్రభుత్వం ప్రాథమికంగా గుర్తించినటువంటి 47,77,000 మంది అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అర్హత ఉండి కూడా అర్హుల జాబితాలో పేర్లు రానివారు, అలాగే చెక్ చేస్తూ ఉంటే నో డేటా ఫౌండ్ అని వస్తున్నవారు, అలాగే not in household mapping అని వస్తున్నవారు, ఇట్లా అనేక రకాల కారణాలు ఏవైతే చూపిస్తుందో annadatasukibhava.ap.gov. అనే వెబ్సైట్లోకి వెళ్ళి, గూగుల్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క చెక్ స్టేటస్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి దాని పక్కనే క్యాప్చా ఉంటుంది, ఆ నెంబర్ ఇచ్చి మీరు సెర్చ్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ వస్తాయి. రైతు పేరు, ఊరి పేరు, మండలం పేరు, జిల్లా పేరు ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. చివరిలో మనకు స్టేటస్లో అప్రూవ్డ్ అని చెప్పి ఉంటుంది. ఒకవేళ వివరాలు రాకుండా ఉండే వారికైతే నో డేటా ఫౌండ్ అని వస్తుంది. పూర్తిగా అర్హుల అంటే అర్హత ఉండి మరి ఇతర ఈకేవైసీ not done అని, not in household mapping అని చెప్పి ఇట్లా రకరకాల కారణాలు చూపిస్తూ ఉంది. మరి ఎందుకు ఇట్లా చూపిస్తుందని చూస్తే ముఖ్యంగా నో డేటా ఫౌండ్ అని చెప్పి ఎవరికి వస్తుందని చూస్తే ఎవరైతే రైతు ఉన్నారో వారికి ఉన్నటువంటి భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు కాకపోవడం వల్ల ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మరి ఆన్లైన్లో నమోదు కాకపోవడం వల్ల ఈ విధంగా చూపిస్తున్నటువంటి రైతులంతా కూడా ఏం చేయాలంటే ముందుగా మీరు మీ యొక్క ఖాతా నెంబరు, మీకు ఏదైతే భూమి కలిగి ఉందో ఆ భూమికి ఒక ఖాతా నెంబర్ ఉంటుంది. ఆ ఖాతా నెంబరు, పట్టాదారు పాస్ పుస్తకము లేదా 1B తీసుకుని నేరుగా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు అనేది వెబ్ల్యాండ్లో నమోదు చేయించుకోండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు మీ భూమి అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా లింక్ చేసుకుంటేనే మీకు ఆన్లైన్లో వివరాలు అనేటివి ఉంటాయి. మరి ప్రభుత్వం ఏం చేసిందంటే ఇట్లా ఎవరి వివరాలు అయితే ఆన్లైన్లో ఉన్నాయో వారి వివరాలను మే నెల వరకు కూడా పరిగణలోకి తీసుకుని, అంటే గత మే నెల వరకు కూడా పరిగణలోకి తీసుకుని అందులో నుంచి ఎవరైతే ఈ అన్నదాత సుఖీభవకు దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే ఇప్పటికే వెబ్ల్యాండ్లో నమోదైనటువంటి వివరాలన్నీ కూడా సరిచూసి అక్కడ అర్హుల జాబితాను తయారు చేసి 47 లక్షల మందికి మేము అర్హత ఉంది, 70 లక్షల మందికి పైగా రైతులు ఉంటే కేవలం 47,77,000 మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం నిర్ధారించడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇట్లా ఎవరికైతే నో డేటా ఫౌండ్ అని వస్తుందో ఆ రైతులు ఏం చేయాలంటే నేరుగా ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీరు వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమికి ఆధార్ నెంబర్ అనేది లింక్ చేయించుకోండి. ఇట్లా చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే నేరుగా మళ్ళీ రైతు సేవా కేంద్రానికి వచ్చి 13వ తారీఖు లోపు అంటే రేపటిలోగా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టాలి. రేపటిలోగా మీరు గ్రీవెన్స్ అనేది పెడితేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందంటే ఈ నెల 18 నుంచి డబ్బులు వేస్తారు కాబట్టి ఈ నెల 15వ తారీఖు కల్లా ఫైనల్ జాబితా వస్తుంది. అంటే ఇప్పుడు ఎవరైతే అర్జీ పెట్టుకుంటున్నారో అంటే అర్హుల జాబితాలో పేర్లు రానటువంటి రైతులు మాకు నిజంగా అర్హత ఉంది, మాకు అన్నదాత సుఖీభవ అర్హత ఉన్నా కూడా లిస్టులో మా పేర్లు రాలేదు, పలానా ప్రాబ్లం చూపిస్తుంది, ఇట్లా ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నవారు ఆ విధంగా చేయాలి. ఇక్కడ ఏ పథకానికైనా కూడా ఇప్పుడు ప్రభుత్వం తప్పనిసరి చేసింది ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్. అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదో ఒక సచివాలయ పరిధిలో ఎక్కడో ఒక చోట మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మరి ఇట్లా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక మీరు లేకపోతే మీకు ఏ పథకము కూడా రాదు. మరి కొంతమందికి ఇప్పుడు రైతన్నలు స్టేటస్ అనేది చెక్ చేస్తూ ఉంటే not in household mapping అని చెప్పి చాలామంది రైతులకు చూపిస్తూ ఉంది. మరి ఇట్లాంటి రైతులంతా కూడా ఏం చేయాలంటే మీరు ఒకసారి ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదవ్వాలి. తర్వాత సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ కూడా కొంతమందికి ఈకేవైసీ not done అని కూడా వస్తుంది. మరి ఈకేవైసీ కూడా మీరు చేసుకోవాలి. ఇవి ఎవరు కూడా ఏ రైతు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రభుత్వం పక్కాగా చూస్తున్నది ఏంటంటే house hold mapping, eKYC, NPCI ఈ మూడు ఉంటే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చినట్లే అన్నమాట. అందుకనే రైతన్నలు ఏం చేస్తారంటే ముందుగా మీరు రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ మీ ఇంట్లో కూర్చునే ఆన్లైన్ ద్వారా కానీ ఈ యొక్క అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉంది అనుకుంటే అప్పుడు మీరు చేయాల్సిన మూడు పనులు ఏంటంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్. ఈ మూడిట్లో మీరు నమోదయ్యారా లేదా అని చెప్పేసి చూసుకోండి. గతంలో చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకున్న వారి ఈకేవైసీ అనేది కొంతమందికి ఇన్యాక్టివ్ అయిపోవడం జరిగింది. అటువంటి రైతులు ఏం చేస్తారంటే మీ సేవ ద్వారా కానీ లేకపోతే ఆన్లైన్లో అధికారిక పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కానీ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఆధార్ నెంబరు, ఆధార్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా. మరి ఇట్లా ఈకేవైసీ అనేది ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక సెకండ్ చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఖచ్చితంగా ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ యాక్టివ్గా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కొన్ని అకౌంట్లకు ఆల్రెడీ మీరు ఎన్పిసిఐ లింక్ చేసినా కూడా యాక్టివ్గా లేని కారణంగా ఏమైందంటే చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోయిందనమాట ఎన్పిసిఐ. మరి ఇట్లా ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అయిపోయిన వాళ్ళంతా కూడా ఏం చేయాలంటే మీరు వెంటనే కూడా మళ్ళీ కూడా ఎన్పిసిఐ యాక్టివేట్ అనేది చేసుకోవాలి. లేదు ఆ బ్యాంక్ అకౌంట్కి వద్దు, ఎన్నిసార్లు యాక్టివేట్ చేసినా కూడా మళ్ళీ ఇన్యాక్టివ్ అయిపోతుందని అనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. నేను ఇప్పటికీ వీడియో చేస్తున్న ప్రతిసారి ప్రతి వీడియోలోనూ కూడా మీకు నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ఖచ్చితంగా ఇట్లా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత 7,000 రూపాయలు అయితే వస్తాయి. మరి నెల 18న తొలి విడత 7,000 రూపాయలను మనకు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 47,77,000 మంది రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతోంది. మరి రెండో విడతను అక్టోబర్ లేదా నవంబర్లో విడుదల చేస్తారు. ఇక మూడో విడతను ఫిబ్రవరి లేదా మార్చిలో విడుదల చేస్తారు. అక్కడికి ఈ మూడు విడతల అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 20,000 రూపాయలు రావడం జరుగుతుంది. మరి ఇట్లా రైతులు ఇవి చెక్ చేసుకుని నో డేటా ఫౌండ్ అని వస్తున్న వారు వెంటనే కూడా మీరు ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి వెబ్లాండ్లో మీ వివరాలు నమోదు చేసుకున్న తర్వాత రైతు సేవా కేంద్రానికి వచ్చి గ్రీవెన్స్ అనేది పెట్టండి, అర్జీ అనేది. అది కూడా 13వ తారీఖు లోపు, అంటే రేపటిలోపు. మరి అంతేకాకుండా ఇక్కడ ఏమైందంటే ఇప్పటికీ అర్హత ఉండి మరే ఇతర కారణాల వల్ల మీరు కనుక ఇన్యాక్టివ్లో వచ్చింటే, అంటే అనర్హుల జాబితాలో వచ్చింటే మీరు కూడా ఏం చేస్తారంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి మీ పట్టాదారు పాస్ పుస్తకము లేదా 1B, అలాగే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఇవి తీసుకుని వెళ్ళి మీరు అక్కడ గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే మీ అర్హతలను పరిశీలించి అలాగే వెబ్లాండ్లో ఉన్న డేటా ఆధారంగా ప్రభుత్వం అర్హులనైతే చేస్తుంది. ప్రభుత్వము కేవలం మే నెల వరకు కూడా ఎవరైతే ఈ వెబ్లాండ్లో వివరాలు నమోదయ్యే రైతుల వివరాలు వారిని మాత్రమే అర్హులుగా తీసుకోవడం జరిగింది. మరి జూన్ నెలలో కొత్తగా వెబ్లాండ్లో వివరాలు నమోదు చేసుకున్న వారు కానీ, అంటే కొత్తగా మ్యూటేషన్ చేసుకున్న వారు కానీ, ఆటో మ్యూటేషన్ అయిన వాళ్ళు కానీ, ఇట్లా వారందరికీ కూడా మనకు లిస్టులో పేర్లు రాలేదు. వారికి వచ్చే సంవత్సరమే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.